Hi guys, welcome to Midhe Thota Muchatlu. ఈరోజు మనం మిద్దె తోటలో మనమైతే అంజూర్ ప్లాంట్ అయితే చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది గ్రీన్ కలర్లో ఉన్నాయి, పండితే కలర్ మారుతుంది. ఇక్కడ త్రీ అంజూర్ ఫ్రూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. అంజూర్ లీఫ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా పైన కొమ్మకి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఫ్రూట్ కలర్ మారింది ఫ్రెండ్స్, రైపింగ్ స్టార్ట్ అయింది పండడం. పక్కది ఇప్పుడైతే అన్రైప్ ఉంది ఫ్రెండ్స్, ఇంకా అది పండలేదన్నమాట. మీకు ఇప్పుడు పండిన ఫ్రూట్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తుంది కలర్ చేంజ్ అయింది, పండింది అనమాట ఫ్రెండ్స్. ఇది ఫుల్లీ రైప్, అందుకే బర్స్ట్ ఓపెన్ అయింది. అంజూర్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట ఫ్రెండ్స్, మా మమ్మీ చెప్పింది. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందంట ఫ్రెండ్స్. ఇంకా మనకి బయట దొరికే డ్రై అంజూర్ కూడా వీటి నుంచే తయారు చేస్తారు ఫ్రెండ్స్. చూడండి లోపల చూడండి ఫ్రెండ్స్, రెడ్డిష్ కలర్లో ఉంది. ఇప్పుడు దీన్ని మీకు ఓపెన్ చేసి చూపెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు ఇదైతే ఇప్పుడు తినడానికైతే ఓపెన్ చేసేసాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో, అమేజింగ్ ఫ్రెండ్స్. ఇది పొట్టుతో పాటే తినేస్తాం friends. Thank you for watching, bye.